నూట పదునైదవ సర్గము. భరతుడు తల్లులకు నమస్కరించి నందిగ్రామమునకు చేరుట, పాదుకలకు పట్టాభిషేకమొనర్చుట, సమస్తకార్యములను వాటికి నివేదించుచు రాజ్యపాలనము చేయుచుండుట. దృఢనిశ్చయముగల భరతుడు తల్లులందరినీ అయోధ్య యందలి వారి వారి అంతఃపురములలో నిలిపిన పిమ్మట శోకసంతప్తుడై వశిష్ఠాది గురువులతో ఇట్లు నుడివెను. పూజ్యులారా, శ్రీరాముడు లేని ఈ అయోధ్యలో నేను ఉండజాలను. కనుక నేను నందిగ్రామమునకు వెళ్ళెదను. శ్రీరాముని ఎడబాటు వలన కలిగిన దుఃఖమును అచట నిగ్రహించుకొనగలను. కావున అచటికి వెళ్ళుటకు మీరందరూ నాకు అనుమతి నిండు. మా తండ్రి అయిన దశరథ మహారాజు స్వర్గమునకు ఏగెను. నాకు గురువు అన్నయునైన శ్రీరామచంద్ర ప్రభువు వనములలో నివసించుచున్నాడు. ఈ కోసల రాజ్యమునకు వాస్తముగా అతడే మహారాజు. కావున ఆయన ఈ రాజ్యమును పాలించుటకై అయోధ్యకు వచ్చెడి వరకును నందిగ్రామమునందుండియే నేను ఆయన కొరకు నిరీక్షించుచుందును. మహాత్ముడైన భరతుని నుండి చక్కని ఈ శుభవచనములను విన్నపిమ్మట కులగురువు వశిష్ఠుడును మంత్రులందరూ ఆయనతో ఇట్లు పలికిరి. ఓ భరత, నీవు పలికిన ఈ వచనములు మిగుల శ్లాఘనీయములు. నీ భ్రాతృవాత్సల్యమునకు ఇవి మచ్చుతునకలు. నిత్యమును నీవు నీ అన్నయగు శ్రీరాముని దర్శనమునకే తహతహపడుచుందువు. సర్వదా ఆయన హితమునే కోరుచుందువు. పైగా ధర్మ మార్గము నందే నిరతుడవయ్యుందువు. ఇట్టి నీ మాటను కాదనువారెవ్వరు? మహాత్ముడవైన నీ మాటను ఎవ్వరునూ కాదనజాలరు. ఏలనన భరత, నీవు ఏమి యోచించినను చెప్పినను ఆచరించినను అది ధర్మసారమేయగును. అంతట భరతుడు తన అభిలాషకు అనుగుణముగా మంత్రులు పలికిన ప్రియవచనములను విని సారథితో నారథమును సిద్ధము చేయుము అని పలికెను. శుభలక్షణ సంపన్నుడైన అతడు ప్రసన్నవదనుడై శత్రుఘ్నునితో గూడి తల్లులందరికిని పాదాభివందనమొనర్చి పిమ్మట రథమును అధిరోహించెను. ఆ భరతశత్రుఘ్నులు ఇరువురును పరమప్రీతితో రథమునెక్కిన పిదప మంత్రులతో పురోహితులతో గూడి నందిగ్రామమునకు బయలుదేరిరి. గురువులైన వశిష్ఠాది మహర్షులు బ్రాహ్మణోత్తములు మున్నగు వారందరునూ భరతుని రథమునకు ముందు భాగమున ప్రాముఖులై నందిగ్రామమునకు బయలుదేరిరి. రాజు ఆదేశింపకున్నను రథాశ్వగజములతో గూడిన బలములను పౌరులు అందరునూ అతనిని అనుసరించిరి. సాటిలేని సోదర ప్రేమ గలవాడును ధర్మాత్ముడును అయిన భరతుడు శ్రీరాముని పాదుకలను శిరమున దాల్చి రథముపై వేగముగా నందిగ్రామమునకు చేరెను. పిమ్మట ఆ భరతుడు రథము నుండి చకచకదిగి వేగముగా నందిగ్రామమున ప్రవేశించి గురువులతో ఇట్లనెను. పూజ్యులారా, మా అన్నయగు శ్రీరాముడు స్వయముగా ఈ రాజ్యమును న్యాసముగా న్యాసము భద్రముగా రక్షించి తిరిగి యజమానికి అప్పగింపవలసిన వస్తువు నాకు అప్పగించెను. మరియు బంగారముతో అలంకరింపబడిన ఈ పాదుకలను కూడా ఇచ్చెను. ఇవి ఈ రాజ్య ప్రజల యోగక్షేమముల భారమును వహించుచుండును.
ఈ విషయమున నేను నిమిత్తమాత్రుడను, శ్రీరాముని బంటును. పిదప భరతుడు శ్రీరామునకు ప్రతినిధులుగా ఉన్న ఆ పాదుకలకు నమస్కరించి దుఃఖితుడై మంత్రులు మొదలగు ప్రముఖులతో పౌరులందరితో ఇట్లనెను: ఈ పాదుకలను మా అన్నగారి పాదములుగా గౌరవింతును. పూజ్యములైన ఈ పాదుకలకు ఛత్రమును పట్టుడు, వింజామరలతో వీచుడు. మా అన్నగారి ఈ పాదుకల ద్వారానే ఈ రాజ్యమునందు ధర్మము సుస్థిరముగా ఉండును. మా అన్నయ్యగు శ్రీరాముడు మిక్కిలి ప్రేమతో న్యాసరూపమున ఈ రాజ్యభారమును నాపై మోపినాడు. అట్టి ఈ రాజ్యమును ఆ ప్రభువు తన వనవాస దీక్షను ముగించుకుని ఇచటికి వచ్చువరకు దీనిని నేను రక్షించుచుందును. శ్రీరాముని యందును ఆయనకు ప్రాతినిధ్యము వహించెడి పూజ్య పాదుకల ఎడలను గల భరతుని భక్తి శ్రద్ధలను చక్కగా ఆవిష్కరించుచు శ్రీ తులసీదాస మహాకవి వచించిన ఈ అమృతవచనములు అవశ్యపఠనీయములు. భరతుడు నిత్యము శ్రీరాముని పాదుకలను పూజించి పొంగి పొరలుచున్న ప్రేమభావముతో వాటి ఆజ్ఞతో రాజ్యకార్యములను నిర్వహించుచుండెను. భరతుని హృదయమున సర్వదా శ్రీ సీతారాములు వసించుచుండిరి. అతని నాలుకపై రామనామజపము సాగుచునే యుండెను. దానిచే తనువు పులకరించుచుండెను. నేత్రములు ఆనందాశ్రు పూర్ణములగుచుండెను. శ్రీ సీతారామ లక్ష్మణులు వనములలో నివసించుచుండిరి. కాని భరతుడు ఇంటిలోనే తపస్సు చేయుచు శరీరమును శుష్కింపజేయుచుండెను. ఆ ఉభయుల శ్రీరామ భరతుల పరిస్థితులను మనస్సునకు తెచ్చుకుని ప్రజలు భరతుడు అన్ని విధముల శ్లాఘనీయుడు అని అనుచుండిరి. అతని నియమవ్రతములను విని సాధు పుంగవులు సిగ్గుపడుచుండిరి. అతని ప్రేమనిష్టను జూచి మునులుగూడ లజ్జతో తలలు వంచుకొనుచుండిరి. భరతుని ఆచరణము పరమపవిత్రము, మధురము, మనోహరము, ఆనందప్రదము. అది కలియుగ పాపములను క్లేశములను తొలగించునది. మహామోహమనడి చిమ్మచీకట్లను పటాపంచలు చేయుటలో సూర్యుని వంటిది. అతని జీవన విధానము పాపసమూహముల నెడు ఏనుగుల పాలిటి సింహము. అది సర్వసంతాపహరము, భక్తులకు ఆనందదాయకము, సంసార బంధముల నుండి ముక్తిని ప్రసాదించును. అది శ్రీరామచంద్ర భక్తి రసామృత ఫలవితము. అయోధ్యాకాండమునకు భరతుని చరితమే పట్టుగొమ్మ. శ్రీరాముడు వనముల నుండి తిరిగి వచ్చిన పిమ్మట ఆయన పాదములకు ఈ పాదుకలను నేను స్వయముగా తొడిగెదను. అనంతరము పాదుకలను ధరించియున్న ఆ ప్రభువు పాదములను నేను భక్తితో దర్శించెదను. శ్రీరాముడు తిరిగివచ్చిన పిమ్మట ఆయన నాపై ఉంచిన ఈ రాజ్యపాలన భారమును ఆ ప్రభువునకు అప్పగించెదను. తండ్రిని సేవించునట్లు ఆ మహాత్ముని సేవలలో నిమగ్నుడనయ్యెదను. నాకడ న్యాసముగా ఉంచబడిన ఈ రాజ్యమును, పవిత్రములైన ఈ పాదుకలను, ఈ అయోధ్యను ఆ మహాత్మునకు అప్పగించెదను. కైకేయి కారణముగా నాకు వచ్చిన కళంకము బారి నుండి ఆ విధముగా బయటపడెదను. శ్రీరాముడు కోసలరాజ్య పట్టాభిషిక్తుడైనచో జనులెల్లరనూ సంతోషముతో పొంగిపోవుదురు. అట్టి సంఘటన వలన నాకు ప్రీతియు కీర్తి ప్రతిష్టలను రాజ్యపాలన వలన వచ్చిన దానికంటెను నాలుగు రెట్లు లభించును.
మహాయశస్వి అయిన భరతుడు దుఃఖితుడై దైన్యముతో ఇట్లు విలపించెను. పిదప నందిగ్రామముననేయుండి మంత్రులతో గూడి కోసలరాజ్యమును పరిపాలింపసాగెను. సర్వసమర్థుడును వీరుడును అయిన ఆ భరతుడు నారచీరలను జడలను ధరించి మునివేషధారియే సైన్యములతో సహా నందిగ్రామునందే నివసింపదొడంగెను. అపూర్వమైన సోదర ప్రేమగల భరతుడు శ్రీరాముని రాకకై నిరీక్షించుచు ఆయన ఆజ్ఞలను అనుసరించుచు తన ప్రతిజ్ఞను నిలబెట్టుకునుచుండెను. ఆ పాదుకలకు పట్టాభిషేకమొనర్చి పిమ్మట అతడు నందిగ్రామమునందే నివసింపసాగెను. భరతుడు స్వయముగా ఆ పాదుకలకు వింజామరలతో వీచుచు ఛత్రము పట్టుచు వాటిని సేవించుచుండెను. రాజ్యపాలనాది కార్యములను అన్నింటినీ అతడు ఆ పాదుకలకు నివేదించుచుండెను. వినయసంపన్నుడైన భరతుడు శ్రీరాముని పాదుకలకు పట్టాభిషేకము చేసిననంతరము సర్వదా వాటికి అధీనుడై రాజ్యకార్యములను నిర్వర్తింపసాగెను. భరతుడు ప్రతికార్యమును గురించియు ఆ పాదుకలకు నివేదించుచుండెడివాడు. వచ్చిన కానుకలనన్నింటినీ వాటికే సమర్పించుచుండెడివాడు. అనంతరము తగిన పద్ధతులలో పరిపాలనను కొనసాగించుచుండెడివాడు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు నూట పదునైదవ సర్గము సమాప్తము.